హలో, పర్సనల్ బ్రాండ్ ఈ మాట మనం ఈ మధ్య చాలా ఎక్కువగా వింటున్నాం కదా. మరి ఒక పర్సనల్ బ్రాండ్ను చాలా శక్తివంతంగా ఎలా మార్చుకోవాలి? ఈరోజు మనం వెల్థి ఆండ్ వెల్ నోన్ అనే పుస్తకం ఆధారంగా ఈ కాంపిటీటివ్ ప్రపంచంలో మనల్ని మనం ప్రత్యేకంగా నిలబెట్టడానికి కావాల్సిన స్ట్రాటజీస్ ఏంటో చూద్దాం.
విజయం అనేది కేవలం కష్టపడటంలోనే లేదు, మనల్ని మనం ఉద్దేశపూర్వకంగా ఎలా నిలబెట్టుకుంటామనే దానిలో ఉంది. అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఎంత కష్టపడ్డామన్నది కాదు, మనల్ని మనం ఎలా ప్రెజెంట్ చేసుకుంటున్నామన్నది ముఖ్యం. ఇప్పుడున్న ఈ రద్దీ మార్కెట్లో మనకంటూ ఒక గుర్తింపు రావాలంటే సరైన పొజిషనింగ్ చాలా చాలా అవసరం. మరి ఆ వ్యూహాల్ ఏంటో చూద్దామా?
సరే, మొదటి సెక్షన్లోకి వెళ్దాం. దీని పేరు ఆకాంక్ష ఇంకా వాస్తవికత. అంటే చాలామందికి పెద్ద ఇంపాక్ట్ క్రియేట్ చేయాలని, ప్రభావం చూపించాలని ఉంటుంది. అది కోరిక. కానీ రియాలిటీలో ఏం జరుగుతోంది? ఆ రెండింటి మధ్య గ్యాప్ ఎందుకొస్తుందో ఇప్పుడు చూద్దాం.
ఓకే, ఇప్పుడు సెక్షన్ 2. ఇక్కడ అసలు విషయముంది. చాలామంది ఎక్స్పర్ట్స్ కూడా ఒక సక్సెస్ఫుల్ బ్రాండ్ క్రియేట్ చేయడంలో ఎక్కడ ఫెయిల్ అవుతారు? సాధారణంగా వాళ్ళు పడిపోయే 5 పెద్ద తప్పులు లేదా ట్రాప్స్, వాటి గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మొదటి తప్పు, పునాది లేకుండా బిల్డింగ్ కట్టాలనుకోవటం లాంటిది. అదేనండి ఫేమ్ వితౌట్ ఫౌండేషన్. అంటే అసలైన స్కిల్, నాలెడ్జ్ లేదా విలువను సంపాదించుకోకముందే ఫేమస్ అయిపోవాలని చూడటం. ముందు జనం మనల్ని నమ్మాలి కదా. ఆ క్రెడిబిలిటీ లేకుండా విజిబిలిటీ కోసం పాకులాడితే అది నిలబడదు. ఇది చాలామంది చేసే పెద్ద పొరపాటు.
ఇక రెండో ట్రాప్, కేవలం డబ్బు మీదే ఫోకస్ పెట్టడం. అంటే లాంగ్ టర్మ్లో వచ్చే నమ్మకం, పేరు, ప్రతిష్టలు ఇవన్నీ గాలికొదిలేసి ప్రస్తుతానికి డబ్బొస్తే చాలు అనుకోవడం. ఇలా షార్ట్ టర్మ్ గెయిన్స్ కోసం చూస్తే ఏమవుతుంది? మంచి పేరు, ఆ నమ్మకం దెబ్బతింటాయి. ఒక్కసారి రెప్యుటేషన్ పోతే దాన్ని మళ్లీ సంపాదించడం చాలా కష్టం. ఇది బ్రాండ్ను దీర్ఘకాలంలో చాలా దెబ్బతీస్తుంది.
ఇక మూడో పొరపాటు, పొజిషనింగ్లో క్లారిటీ లేకపోవడం. అందరివాడు ఎవరికీ కాడు అని అంటారు కదా, అచ్చం అలాగే. ఒక నిర్దిష్టమైన ఆడియన్స్ని టార్గెట్ చేయకుండా అందర్నీ మెప్పించాలని చూస్తే చివరకు ఎవ్వరికీ కనెక్ట్ అవ్వలేరు. ఫలితంగా ఏ ఒక్క విషయంలోనూ ఎక్స్పర్ట్గా గుర్తింపు రాదు.
నాలుగో తప్పు, కన్సిస్టెన్సీని లైట్ తీసుకోవడం. అప్పుడొకసారి ఇప్పుడొకసారి ఏదో ఒకటి చేస్తే జనం మనల్ని ఎలా గుర్తుపెట్టుకుంటారు చెప్పండి? నెలకోసారి ఏదో పోస్ట్ చేసి దానితో బ్రాండ్ బిల్డ్ అయిపోవాలంటే అసాధ్యం. కన్సిస్టెంట్గా జనాల కళ్ల ముందు లేకపోతే ఆ బ్రాండుకు కావాల్సిన మొమెంటం, ఆ ఊపు అస్సలు రాదు.
ఫైనల్గా ఐదో ట్రాప్, స్కేలబిలిటీని తక్కువ అంచనా వేయడం. అంటే ఏంటి? సక్సెస్ను పూర్తిగా మన వ్యక్తిగత శ్రమకే ముడిపెట్టేయడం. రోజంతా కష్టపడితేనే డబ్బొస్తుంది అనే మైండ్సెట్లో ఉండిపోవడం. మన సమయాన్ని అమ్ముకుంటే సంపాదనకు ఒక లిమిట్ ఉంటుంది కదా. మన ప్రమేయం లేకుండా కూడా ఆదాయం వచ్చే సిస్టమ్స్ క్రియేట్ చేసుకోకపోతే గ్రోత్ ఒక స్టేజికొచ్చి ఆగిపోతుంది.
సరే, ఇందాకట్నుంచి తప్పులు, ట్రాప్స్ అని మాట్లాడుకున్నాం కదా. మరి సొల్యూషన్ ఏంటి? వీటి నుంచి బయటపడటం ఎలా? అదే ఇప్పుడు మనం సెక్షన్ 3లో చూడబోతున్నాం.
ఈ తప్పులను సరిదిద్దడానికి మన ఆలోచనా విధానంలో తీసుకురావాల్సిన 5 కీలకమైన మార్పులేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇక్కడ చూడండి, ఇది కంప్లీట్ ఫ్రేమ్వర్క్. మనం ఇంతకుముందు చెప్పుకున్న ప్రతి తప్పుకు ఇక్కడొక సొల్యూషన్ ఉంది. విజిబిలిటీ కంటే ముందు క్రెడిబిలిటీ, డబ్బుతో పాటు రెప్యుటేషన్ను బ్యాలెన్స్ చేయడం, అందరికోసం కాకుండా మనకంటూ ఒక నీష్ను డిఫైన్ చేసుకోవటం, కన్సిస్టెంట్గా ఉండటం, ఇంకా స్కేలబుల్గా ఆలోచించడం. చూసారా, ప్రతి షిఫ్ట్ మనం ఇంతకుముందు మాట్లాడుకున్న ఒక్కో ట్రాప్కు పర్ఫెక్ట్ ఆన్సర్.
ఓకే, థియరీ బాగుంది, ఈ మార్పులు అవసరమని అర్థమైంది. కానీ వీటిని ప్రాక్టికల్గా ఎలా ఇంప్లిమెంట్ చేయాలి? అదే మన నెక్స్ట్ సెక్షన్, సెక్షన్ 4. ఇక్కడ మనం ఒక యాక్షన్ ప్లాన్, అంటే ఒక క్లియర్ బ్లూ ప్రింట్ చూడబోతున్నాం. ఇదిగో, ఇవి 5 ప్రాక్టికల్ స్టెప్స్. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక రోడ్ మ్యాప్. పర్సనల్ బ్రాండ్ ఆడిట్తో మొదలుపెట్టి క్రెడిబిలిటీని బిల్డ్ చేసి, ఆ తర్వాత విజిబిలిటీ కోసం స్ట్రాటజీ వేసి, మన ప్రోగ్రెస్ను కొల్చుకుంటూ ఫైనల్గా మనని మనం దాటి స్కేల్ చేయడం వరకు ఈ ప్లాన్ను ఫాలో అయితే ఎవరైనా తమ బ్రాండ్ను ఎఫెక్టివ్గా నిర్మించడం మొదలుపెట్టొచ్చు. Step 1, personal brand audit. అంటే మనల్ని మనం ఒకసారి చెక్ చేసుకోవడం. మన ఎక్స్పర్టీస్ జోన్ ఏంటి, మనం దేనిలో బెస్ట్ అని క్లియర్గా డిఫైన్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం చెప్పే ప్రతి మాట, చేసే ప్రతి పని దానికి తగ్గట్టుగానే ఉండాలి. ఇక్కడంతా క్లారిటీ గురించే.
ఇక రెండో స్టెప్, విశ్వసనీయతను నిర్మించడం. ఇది చాలా చాలా ముఖ్యం. నేను ఎక్స్పర్ట్ అని చెప్పుకుంటే సరిపోదు, దాన్ని ప్రూవ్ చెయ్యాలి. ఎలా? టెస్టిమోనియల్స్ సేకరించడం, మనం చేసిన పనిని కేస్ స్టడీస్గా పబ్లిష్ చేయడం, జనాలకు ఉపయోగపడే విలువైన సమాచారాన్ని పంచుకోవడం. ఇలాంటివి చేసినప్పుడే ఆడియన్స్కు మనపై నమ్మకం పెరుగుతుంది.
మూడోది విజిబిలిటీ స్ట్రాటజీ. క్రెడిబిలిటీ ఉంది సరే, అది నలుగురికి తెలియాలి కదా. ఇక్కడ కీలకం కన్సిస్టెన్సీ. ఒక పబ్లిషింగ్ షెడ్యూల్ పెట్టుకుని దానికి స్టిక్ అవ్వాలి. ఇంకో ముఖ్యమైన విషయం, మొదట్లోనే అన్ని ప్లాట్ఫామ్స్లోకి వెళ్ళిపోకుండా ఒకటి లేదా రెండింటిపై పూర్తి ఫోకస్ పెట్టాలి. అక్కడ స్ట్రాంగ్ అయ్యాక అప్పుడు విస్తరించడం గురించి ఆలోచించాలి.
నాలుగో స్టెప్, ప్రోగ్రెస్ను కొలుచుకోవడం. కానీ ఇక్కడో ట్విస్ట్ ఉంది. కేవలం ఎంత సంపాదించామని మాత్రమే కాదు, అసలైన మెట్రిక్స్ చూడాలి. అంటే ఎంత ఎంగేజ్మెంట్ వస్తోంది, ఎంతమంది మనల్ని రిఫర్ చేస్తున్నారు, మన క్లయింట్స్ ఎంతకాలం మనతో ఉంటున్నారు. ఇవి ముఖ్యం. ఎందుకంటే లాంగ్ టర్మ్లో బ్రాండ్ హెల్త్ను చెప్పేది ఇవే, కేవలం డబ్బు కాదు.
ఫైనల్ స్టెప్, మన పరిధిని దాటి వెళ్లడం. అంటే మనం యాక్టివ్గా పని చెయ్యకపోయినా విలువను అందించే మార్గాలు వెతకడం. ఉదాహరణకు డిజిటల్ ప్రోడక్ట్స్ అంటే కోర్సులు, పుస్తకాలు లేదా మెంబర్షిప్లు లాంటివి క్రియేట్ చేయడం. దీనివల్ల మన రీచ్ పెరుగుతుంది, ఆదాయం కూడా పెరుగుతుంది. అది మన ప్రమేయం లేకుండానే.
ఓకే, మనం చివరి విభాగానికి వచ్చేశాం. దీని పేరు ఇన్ఫ్లుయెన్స్ విత్ ఇంటెగ్రిటీ, అంటే నిజాయితీతో కూడిన ప్రభావం. ఇప్పుడుదాకా మనం చెప్పుకున్న స్ట్రాటజీస్ అన్నింటినీ కలిపి చూస్తే అసలొక మంచి పర్సనల్ బ్రాండ్కు గుండెలాంటి ఫిలాసఫీ ఏంటో ఇప్పుడు చూద్దాం.
చివరిగా మనం గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక్క ముఖ్యమైన విషయం, అసలైన లక్ష్యం ఏంటంటే మన ప్రభావాన్ని మన నిజాయితీతో ముడిపెట్టడం. అలా చేసినప్పుడే జనం నమ్మే ఒక బ్రాండ్ తయారవుతుంది. అలాంటి బ్రాండే మనకు సంపదను, గుర్తింపును రెండింటినీ ఇస్తుంది. నిజమైన సక్సెస్ అంటే ఇదే, పాజిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తూనే ప్రాఫిటబుల్గా ఉండటం.
సరే, ఈ విశ్లేషణను ముగించే ముందు ఒక్కసారి ఆలోచించండి. మనమిప్పుడు చూసిన ఈ బ్లూప్రింట్లో క్రెడిబిలిటీ, విజిబిలిటీ, స్కేలబిలిటీ ఈ మూడింట్లో ప్రస్తుతం మన బ్రాండ్ జర్నీలో దేనిమీద ఎక్కువ ఫోకస్ పెట్టాల్సుంది? ఈ ప్రశ్నకు సమాధానం దొరికితే నెక్స్ట్ తీసుకోవాల్సిన స్టెప్ ఏంటో చాలా క్లియర్గా అర్థమవుతుంది.